హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. దోస్తులు నిన్న వీడియో అయితే చూసారు కదా, మస్తు కామెడీ ఉంది కదా. ఇక కొంతమంది ఏమో పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు, కొంతమంది ఏమో నెగిటివ్గా రెస్పాండ్ అయ్యారు. దోస్తులు అయితే ఇది ఓన్లీ జస్ట్ వీడియో పర్పస్ మాత్రమే దోస్తులు, ఎవ్వరు కూడా పర్సనల్గా తీసుకోకండి. పర్సనల్గా తీసుకొని ఏమేమో పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తున్నారు. ప్లీజ్ దోస్తులు అర్థం చేసుకోండి. అరే చింటుగా, మన సబ్స్క్రైబర్స్కు తెలుసురా, నువ్వెందుకురా బిల్డప్ చేస్తున్నావు? ఇక కొంతమంది అట్లా నెగిటివ్గా కామెంట్ చేస్తారు, ఇక కొంతమంది పాజిటివ్ ఉంటారు, నెగిటివ్ ఉంటారు. ఇక ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి నిర్ణయాలు వాళ్ళవి. సరే తీరా అయితమైతే మనం ఇట్లనే కంటిన్యూగా ముందుకు పోదాం. మరి ఓకే చూద్దాం ఈ స్టోరీ ముందు ముందు ఎట్లా ఇంట్రెస్టింగ్గా తీసుకోదాం అనేది మనం కూడా ఆలోచిద్దాం. కానీ ఇక సబ్స్క్రైబర్స్ అన్నది కూడా నిజమే, కొంచెం బోరింగ్ ఉంటుంది అని అంటారు. ఓకే దోస్తులు, మీకోసం అయితే కొంచెం స్టోరీ అటు ఇటు చేంజ్ చేసి అయితే చేస్తాం, కొంచెం టైం పడుతుంది. ఓకేనా దోస్తులు? ఎందుకంటే ఇప్పుడే కదా వాళ్ళ మ్యారేజ్ అయింది, కొంచెం రొటీన్ ఉంటుంది దోస్తులు, ఏమనుకోకూరి. అయ్యో ఇప్పుడు నేనేమంటానా సప్నక్క, అయ్యా కొంచెం ఇట్లా జరిగింది అని చెప్తానా. సరే తీ సప్నక్క, అయ్యా నువ్వు చెప్పు. దోస్తులు ఈ మధ్య ఎవరెట్లా చచ్చిపోతారో ఏమర్థమైతలేదు. మనిషి ఈ రోజే మంచుకుంటాడు, రేపటి రోజున ఏదో ఒకటి అవుతుంది. మొన్న చేవెళ్ళ రోడ్డు ప్రమాదంలో ముగ్గురు అక్క చెల్లెలు, ఒక చిన్న పాప, తల్లి, అమ్మో ఘోరంగా చనిపోయారు కదా దోస్తులు. పాపం వాళ్ళు పెళ్లికి వెళ్ళాట, వాళ్ళ రిలేటివ్స్ పెళ్లికి అంత ఘోరంగా చనిపోయారు. ఆ దేవుడు గిట్ల ఎందుకు ఎత్తాండో ఏమో, మంచి మంచోళ్ళనే తీసుకుపోతాండు దోస్తులు. అందుకే దోస్తులు ఉన్న రోజులు మంచిగా హ్యాపీగా ఉందాం. మనం పోయేటప్పుడు ఒక్క రూపాయి కూడా తీసుకోపోము కదా దోస్తులు. ఉన్న రోజులైనా మనసు ప్రశాంతంగా పెట్టుకొని అందరితోటి కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. ఎవరు ఎప్పుడు పోయేది తెలియదు దోస్తులు, ఓకేనా? ఇది ఓన్లీ జస్ట్ పాజిటివ్గా మాత్రమే చెప్తున్నా, మళ్ళీ నెగిటివ్ అనుకోకండి. అరే ఆగుర చింటుగా, మళ్ళా మా సబ్స్క్రైబర్స్ సోది అంటారు. ఇక వా వీడియోలోకైతే పోదాంపా, మళ్ళా లేట్ చేయొద్దు.
అబ్బాయి పద్మన్న మాటలు ఊకే గుర్తుకత్తా అంటే ఏడుపత్తాంది, కానీ ఏడవద్దు. ఎందుకంటే వాళ్ళు కూడా తల్లిదండ్రులే కదా. వాళ్ళ బాధకు తిట్టవచ్చు అని అనుకుందామంటేనేమో ఎటు పడితే అటే తిట్టింది. మన్ను పోత్తరు దుబ్బ పోత్తరు అని ఇష్టం వచ్చినట్టు తిట్టే నాకంతా మనసున పట్టి పాడైతలేదు ఎందుకో. అసలు నేను కూడా కోపంలా మాటలు అన్నగాని నేను అనకపోతుండే. ఎందుకంటే అమ్మాయి తల్లిదండ్రులు వేరే దిక్కు ఆలోచిస్తారు. పాపం వాళ్ళు ఎన్ని హోప్స్ పెట్టుకుంటున్నారు దాని పెళ్లి మీద, అదేమో గిట్లే చేసే. సరే తీ వాళ్ళు బాధలు ఉన్నారు తిట్టిర్రు ఇక అంతే తీ. ఇంకోసారి ఏమన్నా కూడా నేను ఏమన్నా ఇక, ఎందుకంటే ఆడపిల్ల ఉండే బాధ కష్టాలు నాకు తెలుసు, కానీ ఆ పద్మ నాకు తెలివే అనుకుంటాంది. నాకు అన్నీ తెలుసు, నేను అన్నీ ఆలోచిస్తేనే పద్మ. ఇక నువ్వు నీ బిడ్డ అట్లా చేసేసరికి తట్టుకోలేక నన్ను తిడతాన్నావు అంతే. కానీ పాపం ఆ వెంకటేష్ గాడు కూడా ఊకే తాగుతాడట, డ్యూటీలు చక్కగా చేస్తలేడని వినిపిస్తుంది.
చీ, నేను ఇంకోసారి ఏమనద్దాలను పాపం వాళ్ళు ఎన్నన్నా నేను సప్పుడేకుంటా. ఇక నా కొడుకు గురించి ఓపిక పట్టుకొని సప్పుడేకుంటా. ఇక వాళ్ళు మంచిగా బతికినప్పుడు వాళ్ళే సప్నతోటి మంచిగా మాట్లాడితే అయిపోతుంది. ఎందుకు అట్టిగా లేనిపోని లొల్లిలు.
అమ్మో, నేను రెడీ అయితే రెడీ అయినా కానీ ఇప్పుడు నేను అత్తమ్మకు ఏం చెప్పాలి? నాకైతే భయమే అవుతుంది. చీర కట్టుకునేటు అంటే ఏం చెప్పుడు ఏంది? చిని అవ్వ, నైట్ అత్తమ్మకి ఏదో ఒకటి చెప్పి ఒప్పించిన అయిపో. ఇప్పుడు సడన్గా ఇటు పోతాన్నా అంటే ఏమని చెప్పాలి ఏంది? ఇంత మంచి రెడీ అయితే అత్తమ్మకి ఏమన్నా డౌట్ వస్తుందా ఏంది? ఫోన్ వస్తుంది కదా, ఈడే కావచ్చు సురేష్ గాడే. హలో, చెప్పు.
నేను చెప్పుడు కాదు, నువ్వు చెప్పు. ఏమైంది? రెడీ అయినావా? వెళ్తున్నావా లేదా?
రెడీ అయినా కానీ నేను గింత మంచిగా రెడీ అయితే మా అత్తమ్మకు డౌట్ రాదా అసలు? కాదు, అది కాదు, ముందుగాల మా అత్తమ్మకి ఇప్పుడు నేను ఏం చెప్పి బయటికి రావాలి? నాకు అర్థమైతలేదు. ఇంత మంచి రెడీ అయితే అమ్మో మా అత్తమ్మకు డౌట్ వస్తుంది, నేను ఎప్పుడు ఇంత మంచిగా రెడీ కాలేదు, నాకు భయం అవుతుందిరా.
ఏ పిచ్చిదానా, ఇట్లా ఫంక్షన్ పోతన్నా అని చెప్పు. ఏదో ఒకటి ఫ్రెండ్ బర్త్డేనో ఏదో ఒకటి చెప్పు. మా ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళి ఉంది అని ఏదో ఒకటి చెప్పి రారాదే. అబ్బా నీ అవ్వ ఇంచంత్రాలు చేయబడుతుంది. ఏదో ఒకటి చెప్పి బయటికి రా తొందర. నేను ఆల్రెడీ రెడీ అయినా, నేను ఇక్కడ వెయిట్ చేస్తాను బస్ స్టాండ్ దగ్గర.
అబ్బో నీకేంది, అన్నీ మంచిగానే చెప్తావు, ఈడ నాకున్నది. మా అత్తమ్మకు ఏమైనా డౌట్ వచ్చింది అనుకో, మళ్ళీ మా డాడీకి ఏమైనా చెప్పింది అనుకో, ఏం లేదు, నన్ను మా డాడీ ఉంచనే ఉంటాడు.
ఏ నువ్వు దండి భయపడకే పిచ్చదానా, నువ్వు తొందర చెప్పి బయటికి రానాడు. ఎల్లు బస్ స్టాండ్లో, నేను ఇక్కడ వెయిట్ చేస్తాన్నా. ఎంతసేపు వెయిట్ చేయాలి చెప్పు? తొందరరా, పెద్దమ్మకు ఏదో ఒకటి చెప్పి తొందర ఎల్లు.
సరే తీగ, నా తంట లేదో నేను పడతాయి, ఏదో ఒకటి చెప్తా, ఏం చేయాలి? నీ అవ్వ అంత నీ వల్లనే. ఆగు ఇప్పుడు ఎందుకు అంటే వినవు నువ్వు. సరే తీగ, మా అత్తమ్మకు ఏదో ఒకటి చెప్పి నేను బయటకు వస్తాను, అక్కడనే వెయిట్ చేయి బస్ స్టాండ్ దగ్గర.
సరే సరేనే, తొందరరా మరి.
సరే ఉండు మరి. అత్తమ్మకైతే ఇట్లా చెప్తా, మా ఫ్రెండ్ది పెళ్ళుంది పోతన్నా చీకటి అవుతుంది అని చెప్తా, మరి ఏమంటుందో చూద్దాం. అత్తమ్మా, అత్తమ్మా. ఏందే శ్వేత? అయ్యో హాల్ రూమ్లో ఉన్నా, అదా అదా. అత్తమ్మ ఈడున్నారా?
ఆగో ఏందే శ్వేత, చీర కట్టుకొని ఎటు పోతాన్నావు? అబ్బో పూసల దండేసి ఎంత ముద్దుగున్నవే, ఎటు పోతాన్నావు? ఎన్నలేదు గింత మంచి రెడైనావు.
అత్తమ్మ నీకు చెప్పుడు మర్చిపోయిన, నైటే చెప్దాం అనుకున్నా కానీ నాకు గుర్తులేదు. అయితే ఈరోజు మా ఫ్రెండ్ది, నా బెస్ట్ ఫ్రెండ్ది పెళ్ళుంది అత్తమ్మ. ఇక నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, పోవాలనా అత్తమ్మ పెళ్ళికి?
ఎక్కడనే మీ దోస్తుది పెళ్ళి, ఒక్కదానివే పోతావా?
మంచిర్యాల ఫంక్షన్ హాల్ అత్తమ్మ. అయితే మా ఫ్రెండ్స్ అక్కడనే కలుస్తున్నారు మంచిర్యాల బస్ స్టాండ్ దగ్గర. ఇక వాళ్ళను పికప్ చేసుకొని పోతాం అందరం. గిఫ్ట్ పెట్టద్దా, డబ్బులు జమ చేసుకొని అక్కడనే గిఫ్ట్ కొని అక్కడ నుంచి ఫంక్షన్ హాల్కి పోతాం.
అవో మరి నాకు ముందుగా చెప్పలేదు, సడన్గా ఇంత మంచిగా రెడీ అయ్యి ఎటు పోతున్నావని నేను బిత్తరవేనా. సరే తీ, ఏ పోగాని మెల్లగా పో. అసలు ఈ కాలంలో రోజులు మంచిగా లేవు, పోరగాళ్ళు ఎంబడి పడతారు, మెల్లగా పో.
ఏ నేను ఒక్కదాన్నే పోతాను అత్తమ్మ, మా ఫ్రెండ్స్ లేరా? మా ఫ్రెండ్స్ తోడుకుంటారు కానీ. సరే అత్తమ్మ, నేను వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది, మీరు తినేసి ఉండండి. 6, 7 అట్లా అవుతుంది కావచ్చు మరి. సరే తీ, మధ్య మధ్యలో ఫోన్ చేసుకుంటుండు, లేకుంటే నేనన్నా ఫోన్ చేస్తా కానీ జాగ్రత్త, బస్సులల్లా మంది ఉంటారు, పిక్క పిక్క మంది ఉంటారు. ఈ ఫ్రీ బస్ ఏమో కానీ మెల్లగా పోవే, పోతే పోతాన్నావు కానీ. సరే అత్తమ్మ, నేను పోతాన్నా మరి, మీరు కూడా జాగ్రత్త అత్తమ్మ, తలుపులు వేసుకొని ఉండుర్రి, తినేసి ఉండుర్రి. ఇక నేను అక్కడనే తింటా కదా ఫంక్షన్ అల్లా. సరే తీ, ఏ తింటా కానీ 6, 7 అయ్యేదాకా ఏం చేస్తావే? అంతసేపు ఏం చేస్తావు? పెళ్ళి 3 వరకు 2 వరకు అయిపోతుంది. ఫంక్షన్ అల్లా తినేసి తొందరరా 4 వరకు, 6, 7 అయ్యే వరకు చీకటి అయ్యేదాకా అద్దు చెప్తాన్నా. అసలే రోజులు మంచిగా లేవు. నేను ఫోన్ చేసుకుంటుంటా, 4 వరకు ఇంట్లుండు. అబ్బా 4 వరకు అంటే ఏమో అత్తమ్మ, మా ఫ్రెండ్స్ బాగా రోజులకు అందరూ కలవక కలవక కలుస్తారు, మరి ఏమంటారు? సరే అత్తమ్మ, 4 వరకు రావడానికి ట్రై చేస్తా నేను. ట్రై చేసుడు కాదు, చీకటి పడంగా అద్దు, పొదువుకంగా ఆడపిల్లలు ఇంట్లోనే ఉండాలి, గట్లా పోకు. పోదు 4 వరకు ఇంటికి రా. మళ్ళీ మీ డాడీ ఇట్లా ఫోన్ చేసిండు అనుకో, అయితే నీకు ఫోన్ ఇవ్వమన్నాడు అనుకో, ఏం లేదు, మళ్ళీ మీ డాడీ నన్ను ఉంచనే ఉంచడు. అద్దు తొందర్రా, నేను ఫోన్ చేస్తా గాని. సరే తీ అత్తమ్మ, 4 వరకు అత్తది. సరే సరే, మెల్లగా పో ఇక మరి. సరే అత్తమ్మ. ఈ కోడలి పిల్ల సడన్గా పెళ్ళికి పోవడేంది? ఈ మధ్య విచిత్రంగా ప్రవర్తిస్తాంది, ఊకే ఫోన్లు వస్తున్నాయి, ఫోన్లు మాట్లాడుతుంది, మరి ఎవరితోటి మాట్లాడుతుంది? ఈ మధ్యలో ఈ సురేష్ గారు కూడా ఇంటి మొక్క బాగా వత్తాండు, ఎన్నో తేడా కొడుతుంది. వీళ్ళిద్దరు మధ్యలో ఏమైనా ఉన్నదా ఏంది? ఏ గాళ్ళిద్దరి మధ్యలో ఏముంటుంది, ఆడు సురేష్ గట్లంటాడు కాదు. కానీ శ్వేత దగ్గరనే నాకు ఏదో తేడా కొడుతుంది. గంత మంచిగా ఎన్నడూ రెడీ కాలేదు, మంచిగా రెడీ అయ్యి పెళ్ళికి పోతాను అత్తమ్మ అని సడన్గా చెప్పిపోతుంది కదా. ఏమోతి నాకెందుకు, ఇప్పటి పోరగాళ్ళు చెప్ తినేటోళ్ళు కానే కాదు.
పాపం నిన్న సీను చిక్కుడుగాయతోటి మొత్తమే తినలేదు, పాడేసిన అన్నాడు. ఈరోజు మరి సాంబార్ చేసిన, యూట్యూబ్లో చూసుకుంటూనే చేసిన. నాకు తెలిసి మంచిగా వస్తుంది, గుమగుమ వాసన వస్తుంది. నాకు తెలిసి ఈసారి మెచ్చుతాడు కానీ నా సీను బంగారం. కానీ నేనైతే భలే జోక్ అయింది నీ అవ్వ. చింటిగాడితోటి ఆడుకుందాం అనుకున్నా, ఆడుకున్నా. పాపం ఒకటే ఉరికే ఉరికిండు. అయ్యో వాళ్ళ అమ్మకి చెప్పిండో ఏమో నా పేరు. ఉరికేదే ఉరికిండు. ఫుల్ రోజులైంది ఇంత మనస్ఫూర్తిగా నవ్వక.
ఆగో మేడం, ఈడున్నావా? నీకోసం నేను ఎత్తుకుతానా రూమ్లల్లా. ఏం చేస్తున్నావే ఈడ? ఆటిగానే కూర్చున్నావు కదా. దా, నేను తానం చేస్తాను, నాకు ఇప్పుడు రుద్దుతుందా?
ఏందన్నట్టు నేను ఇవ్వరాక పని చేసిన, వంట చేసిన, ఈడ కూసున్నా. మళ్ళా వీపు రుజుతుందా అది రుజుతుందా అని నన్ను వెళ్తాను. పోజై పోనీకే రాదా?
ఓసే పిచ్చిదానా, నీకు romance సెన్సే లేదు. దావే, ఇద్దరం కలిసి తానం చేద్దాందా. దాదా, ప్లీజ్ ప్లీజ్.
నీకేమన్నా పీసనా? గీ పొద్దున ఇద్దరం కలిసి చేద్దామంటావు. నీకు టైం అయితే లేదా? పోనాడు తొందర రెడీగా పో, స్నానం చేసి టిఫిన్ చేసిన, ఇడ్లీ చేసిన, పోనాడు.
కాదు, ఇప్పుడు నువ్వు అత్తవా రావా నాతోటి?
అబ్బా, మీరు చెప్తేనేనారు, అన్నది కావాలంటారు. పారి వీపు ఎట్ట రాత్తనో అట్ట రాత్త పారి. బర్రె రుద్దినట్టు రుద్దనే రుద్దా. ఇంకోసారి నాతోటి వీపే రుద్దిపించుకోవద్దు, అట్లా ఎత్త పారి.
దాయే దాదా, నేను కూడా చూస్తా నువ్వు ఎట్లా రుద్దుతావు.
నీకైతే కొంచెమే బుద్ధి లేదు. మనము ఇద్దరమే ఉంటున్నామే దీంట్లో, మీ ఫ్రెండ్ కూడా ఉంటాడు. ఏమైనా మాటలు వినిపించినాయి అనుకో, ఏం లేదు వీళ్ళు ఏంది నా ముందే గిట్లా మాట్లాడుకుంటారు అని అనుకుంటాడు.
ఆడు కింద ఉంటాడు, మనం మీద ఉంటాం, ఎట్లా వినిపిస్తే పిచ్చిదానా? పాప నడు నడు.
అరే ఏందండి, చీ వదులుర్రి వదులు. బాత్రూంలో గివ్వేనా పనులు చేసేది? చీ వదులు.
పిచ్చిదానా, నిన్ను బాత్రూమ్కి రమ్మన్నది ఎందుకే మరి? గీ పనులు చేయకుంటే ఇంకేం చేయమంటావు? I love you బంగారం. అబ్బా, మనము ఇట్లా షవర్ స్నానం చేయక ఎన్ని రోజులు అవుతుంది. అబ్బా మస్తున్నావు.
అబ్బా వదలండి ప్లీజ్ అండి, మీకు ఆఫీస్కి టైం అవుతుంది. చీ లేరి, నైట్ చేసింది సరిపోతలేదా? మళ్ళా పొద్దున మొదలు పెడతారా? చీ వదలండి.
వావ్ శ్వేత, ఏందే అబ్బా సూపర్ ఉన్నావు శారీలా, సూపర్ ఉన్నవే, అచ్చం క్వీన్ లెక్క ఉన్నావు. అవునా సురేష్, ఎట్లున్నా? నువ్వు ఇచ్చిన శారీ కట్టుకొని వచ్చిన, మంచిగా ఉందా? ఎట్లున్నావు కాదే, సూపర్ ఉన్నావంటే ఇప్పిత్తలే నీకు. అబ్బా నిన్ను ఎత్తి ఇన్నే ముద్దు పెట్ట బుద్ధి అవుతుంది కానీ ఇది బస్ స్టాండ్. దాదా తొందర పోదాంపా. ఓ మాజల్, కానీ ఇప్పుడు ఎక్కడ తీసుకుపోతున్నావు అసలు? నీకెందుకే గవా, నేను ఫస్ట్ బండెక్కు, నేను ఎక్కడ తీసుకుపోతే నువ్వు అక్కడికి రాగంతే. ఏమో ఇగో మా అత్తమ్మ మళ్ళీ తొందర రమ్మన్నది, నాలుగింటి వరకే రమ్మన్నది, ఊకే ఫోన్లు చేస్తా అన్నది జరా. తొందర పోదాం ఇంటికి. సరే తీయే, ఫస్ట్ అయితే బండి ఎక్కుదాంపా పోదాంపా, మళ్ళీ ఈడ ఉంటే ఎక్కువసేపు మళ్ళీ ఎవరైనా వస్తే ప్రాబ్లం అవుతుంది. గట్టిగా పట్టుకో మేడం, బ్రేక్లు ఎత్తా మరి. గట్టిగానే పట్టుకున్నారా పోనీ. బిడ్డా బిడ్డా. ఏందే అమ్మా? ఏం లేదే, ఏమో నేను ఒకసారి మనవరాలను చూసత్తనే, నాకంతా పానం కొట్టుకుంటాంది. ఏడు దిక్కుంటుందే ఇల్లు? ఓ అమ్మా, నువ్వు పోతా అంటున్నావు కానీ ఈ విషయం మీ అల్లుడికి తెలిస్తే ఏం లేదు, ఉంచనే ఉంచడు నన్ను. అద్దే అమ్మా, ఇప్పుడు కొన్ని రోజులు ఆగు పోయేవు కానీ. ఇక నేను ఇంటికి పోవద్దా బిడ్డ, నేను వచ్చి 2 రోజులు అవుతుంది కదా. ఒకసారి ఇక దాన్ని చూసి నేను రేపటి మాపుకు బస్సుకు ఎక్కుతా. ఒకసారి దాన్ని పోయి చూసత్తా, మందలిత్తా. మరి ఎందుకు ఇట్లా చేసినవే, అమ్మ నాన్న నొప్పించి చేసుకున్నా అయిపో కదా అని ఒకసారి మందలిచ్చి అడుగుతా. మరి ఏమంటుందో చూద్దాం. వాళ్ళ ఇల్లు ఎటు మోకై ఉంటుంది, ఏడుంటారు వాళ్ళు? వాళ్ళ దోస్తుల ఇంటికాడ కిరాయి ఉంటారు అట్నే తెలిసింది నాకు ముచ్చట. అటు మొక్కయి కొంచెం దూరమే ఉంటుందట, నడుచుడు ఉంటుంది అట్నే. మరి మెల్లగా నడుస్తావా?
అవునా, వాళ్ళ దోస్తు పేరేం పేరే? వాళ్ళ దోస్తు పేరానే అమ్మ వంశాట. వాళ్ళు ఇక అన్నే కిరాయి ఉంటారు, బిల్డింగ్ ఉంటుంది, అలా ఒక్కటే బిల్డింగ్ ఉంటుంది, నీకు కనిపిస్తుంది కానీ ఏమైనా అడిగితే చెప్తారే. అడిగి చూడుగి వంశీ వాళ్ళ ఇల్లు ఎక్కడ, సప్న సీను కిరాయి ఉంటారు కదా, వాళ్ళ ఇల్లు ఎక్కడ అని అడుగు, ఎవరైనా అడిగితే మా చెప్తారు. సరే తీ బిడ్డ, మరి నేను మెల్లగా నడుచుకుంటా పోతా. ఈ విషయము ఎవరితోటి అనేవు మళ్ళా అల్లునికి తెలియద్దు నేను పోయినట్టు. ఏ సరేనే అమ్మా, ఈయనకు నేను ఎందుకు తెలియనిత్తా? అబ్బో తెలిస్తే నన్ను ఉంచాడు నిన్ను ఉంచాడు, ఏం లేదు ఇక. చెప్పగాని అమ్మ నువ్వైతే దాన్ని మంచిగా ఉండమనే, ఇట్లా చేసుకున్నందుకు మంచిగా బతుకుమను. ఇక అయిందేదో అయిపోయింది, ఇక నేను ఏం చేయన్నే, బాధపడు తప్ప ఏం లేదు. నువ్వు అడిగేది అడుగు, ఇక ఇంత అయిపోయింది కదా, మంచిగా ఉండుర్రి, లొల్లిలు పెట్టుకోకుర్రి, మంచిగా చూసుకుంటాడా అని మంచిగా అడిగే అమ్మ. మరి నువ్వు కూడా అత్తవా ఏ బిడ్డ, బాధపడుతున్నావు కదా దాని గురించి, రా రాదు, అయినా ఎవరికేం తెలుస్తుంది, రావే మెల్లగా, మరి ఇద్దరం పోదాం. అమ్మో నేను అత్త ఏం లేదే, ఇప్పుడు ఈయన ఇంటికి అత్తడు, నేను లేదనుకో మళ్ళీ ఎటు పోయిందని ఎంకులాడతాడు. అద్దు పోయే, నువ్వే మందలిగిపో దాన్ని, మంచిగా ఉండు మను, దాన్ని మంచి టైంకి తినమను, మంచిగా ఉండు మను, ఎట్లుందో మంచిగా అడిగే, సీను మంచిగా చూసుకుంటాడా అని కూడా అడిగే అమ్మ. నాకు బాధ అనిపిస్తుంది, నాకు కూడా రాబుద్ది అవుతుంది కానీ ఏం చేయలేనే అమ్మ నేను, నువ్వే అడిగే. బాధపడకే, నువ్వేం బాధపడకే, ఏం చేస్తావు, మన రాతలా గట్ల రాసి పెట్టుండి గట్ల జరిగింది. ఏం చేస్తావు, నువ్వు రమ్మంటేనేమో రాను అంటాను. సరే అయితే నేనే పోయి మందలిత్తా, మరి ఎట్లా చూసుకుంటాండు ఏంది మనవడు అని అడుగుతా, నువ్వేం రంది పెట్టుకోకు. సరేనే అమ్మ, ఇల్లు తెలియకుంటే ఇట్ట ఆళ్ళ నీళ్ళని అడిగే, అయినా అది పెద్ద బిల్డింగ్ ఆడిదికి ఒకటే ఉంటుంది, నీకు మాగా అనిపిస్తుంది కానీ పో పో మెల్లగా పో మరి. సరే తీ బిడ్డ, ఇక ఒకటే బిల్డింగ్ ఉందంటున్నావు కదా, ఇక అల్ల నీళ్ళని అడుగుడు ఎందుకు, మళ్ళీ ఎవరన్నా చూస్తే డౌట్ వస్తుంది, నేనే మెల్లగా పోతా. సరేనే అమ్మా, మెల్లగా పో. మెల్లగానే పోతా బిడ్డ. స్వప్న ఎంత రాత రాసుకొచ్చుకున్నావే, నేను చూద్దామన్నా కూడా నాకు భయం భయం అవుతుంది, మీ డాడీ నన్ను ఎంత కోపడతాడో అని. అయిందేదో అయిపోయింది, నేను చూద్దామని అనిపిస్తుంది కానీ పానం కొట్టుకుంటుంది, కానీ ఊకోడే నిన్ను చూసినందుకు. ఎట్లు నువ్వు ఓ టైంకి తింటున్నావో లేదో. నీకు ఒక్క పనులు రావు కాదే చక్కగా, అక్కడ ఎంత కష్టపడుతున్నావే, నీకు వంట పనులు కూడా చక్కగా రావు. ఇక్కడ ఉన్నప్పుడు నిన్ను మేము ఎంత గారాబంగా చూసుకున్నామే సప్న, నిన్ను చూడబుద్ధి అవుతుంది నాకు, కానీ మీ డాడీ నన్ను చంపుతాడే, అందుకే అత్తలేను.
పద్మా, పద్మా, ఏం చేస్తున్నావే? ఏం లేదవ్వా. ఏమైందవ్వా గిట్ల వచ్చినావు? అయ్యో ఏమైంది, ఎందుకు ఏడుతున్నావు? ఏం చేసుడవ్వా, ఎందుకు ఏడతారు? నా బిడ్డ గంత పని చేసి నా బిడ్డ నా కళ్ళల్లో కనిపిస్తుంది. దుఃఖము ఆపుకోలేకపోతున్నావ్వా. ఈ బాధను తట్టుకోడు నాతోటి అయితలేదు, మాతోటి అయితలేదవ్వా ఈ బాధలన్నీ కట్టాలన్నీ. ఊకోవే ఊకో, ఇట్లా ఎన్ని రోజులని బాధపడతావు చెప్పు. వాళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళు సంతోషంగానే ఉన్నారు, ఎందుకు అంతగానో నంది పెట్టుకుంటున్నావు? ఈ రోజు కాకున్నా రేపన్న ఎల్లుండన్న వెంకటేషు మారతాడు. నువ్వు ఎందుకు బాధపడుతున్నావే? ఏడవకు, ఊకేడ్చుకుంటా మనసును ఖరాబ్ చేసుకోకు, ఏడవకు, అది మంచిగానే ఉంటది, నువ్వు ఏడవకు. ఎంతైనా నేను దాన్ని 9 నెలలు కానీ మోసి పెంచినవ్వా, అది ఎంతైనా కూడా నా బిడ్డే. కానీ ఈయననేమో నాకు బిడ్డ అనేదే లేదు, చచ్చిపోయింది, నాకు ఎవ్వరు పుట్టలేదని ఈయన అంటాడు. నేను ఎట్లా మార్చుడు ఏంది అని అసలు మారుతాడా జీవితంలో? అయ్యో ఇప్పుడు కాకున్నా రేపటి రోజున తప్పకుండా మారతాడు. నువ్వు ఎందుకు ఏడుతున్నావే? ఏడవకు, ఇప్పుడు కోపాలు తాపాలు ఉండయి చెప్పు. ఇయానికి తట్టుకోలేకపోతాండు, ఇక గారభంగా చూసుకున్నాడు కదా, ఇక అట్లా చేసేసరికి అడు చచ్చిపోయింది అని అట్లా మాటలు మాట్లాడతాడు. వానికి మనసులో ఉండదా అనే బాధ. ఏడవకు, నువ్వుకో. ఒక ఆగే, ఒక సంవత్సరం అన్న ఆగు, మారతాడు. కానీ ఇప్పుడే మాట్లాడు అంటే ఎట్లా మాట్లాడతాడు చెప్పు. యానికి బాగా కోపం తెలియదా ఇక మనకు. ఊకో ఊకో, ఏడవకు. సరే తీయవ్వా, ఏమైందవ్వా మరి గిట్ల వచ్చినావు? నేనానే ఇగో రెంట్ ఇస్తామనేమో అని వచ్చిన, మందులు అయిపోయినాయి, బీపీ గోళీలు తెచ్చుకోవాలి, పైసలు లేవు, చేతులు లేవు, రూపాయి లేదు. ఇత్తవానే మరి ఏమైనా ఉన్నాయా పైసలు? అయ్యో ఉన్నాయవ్వా, ఈసారి మాకు ఈ రెంట్ పైసలు అన్న విషయమే గుర్తులేదు, ఇక మేము బాధలున్నాం గుర్తులేదవ్వా, తీసుకొత్తాగు. అయితే ఇయ్యే, నాకు తెలియదా కానీ తీసుకురాపు. పాపం ఇది ఇంత బాధపడుతుంది. ఈ వెంకటేష్ మనసు తొందరగా మారితే మంచిగుండు. దీనికేమో తల్లడిల్లిపోతుంది, సప్నాన్ని చూడబుద్ధి అవుతుంది కావచ్చు అని చెప్తలేదు. ఇది ఎంతైనా నా బిడ్డ కదా అని ఊకేడుతుంది పాపం. దీన్ని చూస్తే గోస అనిపిస్తుంది నాకు. అరే నువ్వు పార్కుకి ఎందుకు తీసుకొచ్చినావురా? ఈ పార్కులనేమో చూస్తేనేమో ఎవ్వరు లేరు, మన ఇద్దరం ఉన్నట్టే ఉన్నాం.
ఈ డే టైంలో పార్కులు ఎవరు ఉంటారే, ఎవరు ఉండరు. ఇక అందుకే ఇక ఇదే అయితే బెస్ట్ అని ఇక్కడికే తీసుకొచ్చిన.
సరే తీసుకొచ్చినావు కానీ గ్రీనరీ లొకేషన్ మస్తు ఉన్నది, ఈ చెట్లు సూపర్ ఉన్నది ఇక్కడ.
ఇదేం చూసినవే, ఇంకా ముందుంది పా చూసేవు.
ఈ అవ్వ ఇదేంద్రా గింత పెద్ద ఉంది park, అమ్మో సూపర్ ఉన్నది. ఇంకా ముందుకు కూడా
మన ప్లేసు ఇది కాదే, ఇంకా ముందుకు పోవాలి దాదా.
వావ్, ఈ ప్లేస్ ఏనారా నువ్వు అన్నది? అబ్బా సూపర్ ఉందిరా, ఈ చుట్టూ పూలు, మంచిగా ఇక్కడ బల్లుంది కూర్చోవడానికి. వావ్ మస్తున్నది, చల్లటి గాలి వస్తుంది. అబ్బా సూపర్, మంచి లొకేషన్ తీసుకొచ్చినవురా.
మరి ఏమనుకుంటున్నావు నీ సురేష్ అంటే? నీ సురేష్కి ఒక మంచి టేస్ట్ ఉన్నది. ఎక్కడ తీసుకొచ్చినా హైలైట్ ప్లేస్కే తీసుకొస్తాడు.
ఆ ఏందన్నట్టు ఇది పట్టపగలు, మేము మీది మీది అత్తాన్నావు మాట్లాడుకుంటా.
పిచ్చిదానా, నిన్ను ఇక్కడికి ఎవరు లేని ప్లేస్కి ఎందుకు తీసుకొచ్చిన చెప్పు? పిచ్చిదానా, మొద్దు బుర్ర, ఏది అర్థం కాదు నీకు.
ఓ మాజలు తినికైతే ఎప్పుడు కదే ధ్యాసన. ఇలా మంచిగా ముచ్చట్లు పెట్టుకోవచ్చు అన్నీ, ఇంకా పిచ్చి పిచ్చి పనులు వేయకు.
చేస్తా, నా ఇష్టం, నా ఇష్టం ఉన్నది ఎత్త, నీకెందుకే? నాకు ఇష్టం ఉన్నది చేయడానికి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చిన. I love you బంగారం. ఈ శారీలా సూపర్ అంటే సూపర్ ఉన్నావు, నాకు పిచ్చ పిచ్చగా నచ్చినావు తెలుసా. ఇప్పుడు నిన్ను పెళ్ళి చేసుకోబుద్ధి అవుతుంది కానీ ఆగాల్సి వస్తుంది.
అవునా రా, thanks రా. ఎంతైనా నువ్వు ఇచ్చినావు కదా సారీ ఇది, నేను కట్టుకోగానే నాకు మస్తు ఫేస్లో మొత్తం కలొచ్చింది తెలుసా, మస్తు అనిపించింది. ఇక మా అత్తమ్మను ఏదో ఒకటి చెప్పి నమ్మిచ్చేసరికి ఆ బోనపానం తొక్కొచ్చింది. అమ్మో మా అత్తమ్మకైతే ఏం డౌట్ రాలేదు కదరా, నేనైతే వచ్చిన కానీ.
ఏం డౌట్ రాత్తి, ఏ పెద్దమ్మకు ఏది చెప్పినా నమ్ముతుంది. నువ్వు ఇప్పుడు గవన్నీ కాదు కానీ ఇప్పుడు మనం వేరే మాట్లాడుకోవాలి, ఇప్పుడు గవ్వి కాదు మాట్లాడేటి.
I love you బంగారం, I love you so much. నువ్వు నాకు దొరుకుడు నా అదృష్టం రా.
నేను దొరుకుడు కాదే, నువ్వు దొరుకుడు నా అదృష్టం, నువ్వు నా బంగారానివి.
ఓ అమ్మా, నిన్న సప్నక్క ఘోరంగా చేసిందే అమ్మా.
కాదు కానీ నువ్వు నిన్న గన్నిసార్లు ఎందుకు దొడ్డికి పోయినావురా? అబ్బో పోయేదే పోయినావు, 5-6 సార్లు పోయినావు, ఏం తిన్నావు అంతగానం?
అబ్బా దొడ్డికే దొడ్డికి పెట్టింది అమ్మా, ముడ్డంతా మండింది. అబ్బో ముడ్డి నుంచి మొత్తం కారం అంతా బయటికి వెళ్ళిందే. అమ్మో నాకైతే ముడ్డి ఇప్పటికి కూడా మండుతాందే. అయితే నేను నిన్న సాయంత్రము సప్నక్కోళ్ళ ఇంటికి వేయనే చూసేద్దామని పోతే అక్కడ సప్నక్క ఘోరంగా వేసిందే నన్ను.
ఏం చేసిందిరా అంతగానము, ఏం ఘోరం చేసింది? అయినా ఒక్కనివి గట్టుమొక ఎందుకు పోయినావురా సాయంత్రం పూట?
ఏ నేను అటు దిక్కే ఉన్నానే మా ఫ్రెండ్స్లతో ఆడుకుంటా, ఇక సప్నక్కోళ్ళ ఇల్లు దగ్గరనే కదా చూసేద్దామని వేనా. అయితే ఇక నాకు ఆకలైందే, ఇక సీనన్న తింటావా అని అన్నాడు. ఇక బిర్యానీ తెచ్చుకున్నారు వాళ్ళు. ఇక బిర్యానీ అద్దు వేరే ఏమన్నా ఉన్నదా అని అడిగినా, చిక్కుడుగాయ ఉన్నదిరా మరి వేసుకుంటావా అని సప్నక్క అన్నది. ఇక నాకు చిక్కుడుగాయ అంటే ఇష్టం కదనే అమ్మ. ఇక ఆయనతో నేను వేయమన్నా, అయ్యో ఏమైంది తెలుసానే, ఇక ప్లేట్లు వేసుకొచ్చి ఇచ్చిందా, ఒక్క రెండు బుద్దలు నోట్లో పెట్టుకున్నా. నోట్లో పెట్టుకునేసరికి మొత్తం కారం అంతా మండింది, ఘాటు ఓ ఫుల్ ఊదిన. అమ్మో నీళ్లు తెమ్మన్న కూడా అదేలేదే సప్నక్క, ఫుల్ నవ్వుకున్నారు వాళ్ళు.
ఏంద్రా నువ్వు మాట్లాడేది? వాళ్ళేమో బిర్యానీ తిని నీకు కారం చిక్కుడుకాయ పెట్టిర్రా? కారం తిన్నప్పుడు మరి నీళ్ళన్న తెచ్చియలేదా సప్నక్క? అడిగినవా లేదా నీళ్ళు?
ఆ నీళ్ళు అడిగిందే, నీళ్ళు తేలేదు. మంచిగా వాళ్ళ వాళ్ళే ముచ్చట్లు పెట్టుకుంటా నవ్వుకున్నారు. ఇక నీళ్ళు తెత్తలే అని నేను టక్కు టక్కు ఉరుకుంటా వచ్చిన, ఇంత పేస్ట్ మింగినా నాలుక రాసిన, ఇదే అయినా కూడా దొడ్డికి పెట్టింది అమ్మ. ముడ్డంతా మండుతాంది, నా ముడ్డి ఎర్రగైంది కావచ్చే, ఒకసారి లోపలికి వచ్చి చూడు.
నీ తీట పోరడా, ఎందుకు పోయినవురా మరి నువ్వు గట్లంటప్పుడు? నువ్వు సప్నక్క అని మందలిచ్చి పోదామని పోయినట్టున్నావు. సప్నక్క చూసినావు, కనీసం నీళ్ళు కూడా తీసుకురాలేదు. ఎందుకు గట్ల చేసింది? అసలు ఎప్పుడు గట్ల చేయకపోవు కదా, నీతో మంచిగానే మాట్లాడేది, గట్ల ఎందుకు చేసిందిరా?
ఏమోనే అమ్మా గట్ల వేసింది. అమ్మో నేనైతే ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చిందే. అమ్మో కొద్ది దొడ్డికి పెట్టలేదు, అంతా బాడీ మొత్తం నీరసం అయిపోయింది అమ్మా.
నువ్వైతే ఇంకోసారి అటు మొకైవో నీ సంగతి చెప్తా, నీ కాళ్ళే ఇరగొడితే చెప్తాన్నా, నాకు తెలియకుండా పోవాలి. చెప్తా ఆగు. సప్న నీకు నీళ్ళు ఎందుకు ఇయ్యలేదు ఏంది మరి? నేను పోయి లచ్చవ్వను అడుగుతావు మరి, గిట్ల వేసిందట ఏంది కథ అని అడుగుతావు. మరి గిట్ల నేను వేసేది పోరనికి ఏమో కారం కూర పెట్టి కనీసం నీళ్ళు అడిగినా కూడా ఇయ్యలేదంటే ఏంది? నాకు కోపం వత్తాందిరా చింటుగా. నువ్వు ఇంకోసారి అటు మొకేవో నీ సంగతి చెప్తా. నేను ఇప్పుడు లచ్చవ్వళ్ళ ఇంటికి పోతాగు.
అరే నేను కావాలని పోలేదే, అటుమోకయి మా ప్రియ దోస్తులతోటి ఆడుకుంటున్నా కదా అని వేనా, గంతేనే అమ్మా.
అన్ని తీట లెక్కలే నీ ఉన్న కాడు ఉండవు, అవసరమా? నువ్వు నా వాళ్ళు నా వాళ్ళు అని అంటాను, మరి ఇక నీళ్ళన్న తెచ్చిచ్చిందారా? నీకు కొంచెమన్నా బుద్ధి లేదు. ఆగు, నువ్వు ఇంకోసారి నాకు చెప్పకుండా ఇటన్నా పోవాలి, నీ సంగతి చెప్తా. నేను లచ్చవ్వ దగ్గరకు పోతానరా మరి. సప్న ఎందుకు ఇట్లా చేసింది అని అడుగుతావు. నువ్వు డాడీతోటి స్కూల్కి పో, సరేనా?
ఆ సరేనే అమ్మా. మంచిగా అయింది, మంచిగా అయింది. ఆగు, ఇప్పుడు పోయి ఆ లచ్చవ్వకు చెప్తే లచ్చవ్వ సప్నను అడుగుతుంది, మంచిగా పెద్ద లొల్లైతుంది. ఆగు సప్నక్క, నన్ను గట్లే వేసినావు కదా, కారం పెట్టి గిన్నె నీళ్ళు కూడా ఇయ్యలేదు, మీరిద్దరు మంచిగా నవ్వుకున్నారు. ఆహా ఇప్పుడు చూడు లొల్లి అవుతుంది, మీ ఇద్దరికి మంచిగా అవుతుంది. ఆగు.
ఓ మేడం.
ఆగో ఏమైంది మళ్ళీ వచ్చినావు? ఆఫీస్కి పోయినట్టే పోతివి, మళ్ళీ వచ్చినావు?
నిన్ను చూడబుద్ధి అయింది బంగారం, అందుకే రిటర్న్ ఒకసారి మళ్ళీ వచ్చిన. అబ్బా నిన్ను వదిలి ఓ బుద్ధి అవుతలేదు ఆఫీస్కి. హే మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. పొద్దున్న లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాలా, మొగుడు పెళ్ళాలంటేనే కంకి కొడవల్లా, అట కన్నెర్ర చెయ్యాలే ఆ కారాలే నూరాలా, ఇట దుమ్మెత్తి పొయ్యాలా దూరాలే పెంచేలా, నెలకు వస్తే చిరుతకు చిమటలు పట్టేలా.
వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే, అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాలా, విట ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా, బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా, గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా.
ఏ మిసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
ఈ వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీను లేదులే.
అయ్యో పాట పాడినా గానికి మాజాలు గాని పోయి గానికి టైం అయితలేదా, పోనాడు.
సరే బంగారం, I love you, I miss you. తొందర రావడానికి ట్రై చేస్తా ఈవినింగ్.
అబ్బా సరే పోర్రి, తొందర పోర్రి, మళ్ళీ లేట్ అవుతుందని నన్ను అంటారు. సరే పోర్రి.
సప్నా, సప్నా.
ఆగో నన్ను ఎవరో పిలుస్తారు కదా, ఈ గొంతు కొత్త గొంతు లెక్క అనిపిస్తాంది, ఎవరండి?
నాకేం తెలిసి, నిన్నే పిలుస్తారంటే నీకు తెలిసిన మనుషులే కావచ్చు. పాప ఎవరో చూద్దాం.
గొంతేమో కొత్త వినిపిస్తాంది, నాకు తెలిసిన వాళ్ళెవరు సప్నాని అంత మంచిగా పిలుస్తాళ్ళు, ఎవరబ్బా? సో దోస్తులు చూసిరా మన వీడియో ఎట్లున్నది? యా సప్న వాళ్ళ ఇంటికి అయితే వాళ్ళ అమ్మమ్మ వస్తుంది. వాళ్ళ అమ్మమ్మని చూసి మరి సప్న ఎమోషనల్ అవుతుందా, మరి వాళ్ళ అమ్మమ్మ సప్నతోటి ఏం మాట్లాడుతుంది? ఇక మరి శ్వేత కూడా ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుందా, మరి వాళ్ళ అత్తమ్మకు అడుగుతుందా ఏంది? మరి అట్లనే చింటూ ఇరికిస్తాడు సప్నను. మరి పుష్పక్క పోయి సప్న వల్ల అత్తమ్మను అడుగుతుంది. మరి అత్తమ్మ అడిగితే ఏమైనా లొల్లి అవుతుందా, సప్నను ఏమైనా అంటదా ఏంది అనేది రేపటి ఎపిసోడ్లో అయితే వస్తుంది. దోస్తులు మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లుందో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు, ఓకేనా? దోస్తులు ఇట్లనే సపోర్ట్ చేసుకుంటా పోర్రి, మీ ముందుకు మరెన్నో వీడియో తీసుకొస్తాం. దోస్తులు లైకులు ఎక్కువ కొడతలేరు, జర లైక్ కొట్టరు, మీరు లైక్ కొడుతుంది కదా మన వీడియోస్ అనేవి ముందుకు పోతాయి. జర అర్థం చేసుకోరు దోస్తులు, లైక్ చేసి హై పాయింట్స్ ఇయ్యర్రి, హై పాయింట్స్ ద్వారానే మన వీడియో అనేది ముందుకు పోతుంది, ఓకేనా దోస్తులు? ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం, అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.